నమస్కారం అండి, నా పేరు కళ్యాణి. నేను ఇప్పుడే కేతమ్మ గారు ఇచ్చిన స్పీచ్ చూసిన. అమ్మా దయచేసి కేతమ్మ, నువ్వు మాట్లాడింది బాగానే ఉంది కానీ కొన్ని పదాలు బాగాలేదమ్మా. రేవంత్ అన్న కొన్ని మంచి పనులే చేసిండు. ఏంటి ఫ్రీ బస్ విషయంలో మన ఆడవాళ్ళు కొంతమంది వినియోగించుకోవట్లే, కొట్టుకుంటున్నారు. ఫ్రీ బస్ పెట్టడం మంచిదే కదా, మంచిగా జరిగింది కదా అది. ఎంతోమంది నాలాంటి మనలాంటి వాళ్ళు, కేతమ్మ లాంటి వాళ్ళు అయినా నాలాంటి వాళ్ళు అయినా ఒక్కోసారి ఛార్జీకి డబ్బులు కూడా ఉండవు, ఉండకపోతే పోతున్నాం కదా. అది మంచి పనేగా ఫ్రీ బస్సు. ఫ్రీ బస్సు చేసిండు. సన్న బియ్యం ఇంతవరకు ఏ ప్రభుత్వం ఇయ్యలేదు, మన రేవంత్ అన్న ఇస్తుండు, అది మంచి పనే కదా. మరి 2 లక్షల మాఫీ చేస్తానని చెప్పిండు రేవంత్ అన్న, మాఫీ చేసిండు, అది కూడా మంచి పనే కదా. మంచిని పొగడాలా, చేయండి అని గురించి మనం మాట్లాడుకోవాలి. ఏం చేయలేదు, 2500 లేడీస్కి ఇస్తానన్నాడు, అది ఇయ్యలేదు, అది అడుగుదాం మన హక్కు. మనకేమేం చేయలేదు, బోడు భూములు పట్టా చేస్తానని చెప్పిండు అన్న, అవి చేయలేదు. చాలా మందికి బోడు భూములు కాలేదు, ఇంకా పట్టాలు కాలేదు, అది చేయమని అడుగుదాం రేవంత్ అన్నని కొన్ని. మరి ఆడపిల్లకి పెళ్ళి అయితే తులం బంగారం ఇస్తానండు, అది అడుగుదాము. చెయ్యని వాటిని అడుగుదాము, చేసినవి కూడా మంచి పనులు కాదని అంటాం తప్పు కదమ్మా అది. ప్రజలకు మనలాంటి పేద ప్రజలకు అన్యాయం జరిగిపోద్ది. ఇప్పుడు నువ్వు అది చెప్పడం వల్ల నువ్వు ఒక్కదాన్ని లబ్ధి పొందుతావేమో పార్టీ పరంగా. మరి నీ కింద ఉండోళ్ళు, నీ చుట్టూ ఉండోళ్ళు, నువ్వు ఆడి నుంచి వచ్చిన దానివేగా చెప్పమ్మ కేతమ్మ గారు, నువ్వు కూడా ఆడి నుంచి వచ్చిన తల్లివేగా, కష్టం నిష్ఠూరం అన్నీ చెప్పి నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే నువ్వు చెప్పిందే నేను ఎన్న కూడా, నువ్వు ఎంత కష్టపడదు. కష్టం విలువ తెలిసిన తల్లి, మనం ఎంత బాధపడుతున్నామో, దేని గురించి పేద ప్రజలు ఇల్లు లేక బాధపడుతున్నాం, పిల్లల ఫీజులు కట్టలేక బాధపడుతున్నాం, మనం ప్రైవేట్ హాస్పిటల్కి పోతే చూపించుకోవటానికి డబ్బులు లేక బాధపడుతున్నాం. వాటన్నిటి గురించి మనం అడగాల. అది కానీ ధర్మం. నువ్వు ఇది చేయలేదు, నువ్వు ఈ పోయినా పర్వాలేదు, అయ్యి పోయినా పర్వాలేదు అనొద్దమ్మా. అభిమానం ఉండాలి కానీ అబద్ధం చెప్పొద్దు పార్టీల మీద. వాళ్ళు మనకు మంచి చేస్తే మంచి చెప్పాలా, చెడు చేస్తే చెడు చెప్పాలా, ఏది మంచి అయితే అది చెప్పాలి. మనం మనకు చేతనన్న ఏ అయితే చేయలేదు అవి మనం అడగాల. కేసీఆర్ అన్న వచ్చినప్పుడు కూడా కొన్ని మంచి పనులు చేసిండు, ఇంటింటికి నల్లాలు ఇచ్చిండు, 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పిండు, ఆడపిల్లలకి కళ్యాణ లక్ష్యం కింద ఇచ్చిండు. కొన్ని మంచి పనులే చేసిండు ఆయన. కరెంటు 24 గంటల కరెంటు ఇస్తానంటే 24 గంటల కరెంటు ఇచ్చిండు. ఈ అన్న వచ్చినప్పుడు 24 గంటల కరెంటు లేదు, తగ్గుతుంది, అది అడుగుదాం మనము. అవి కదా మాట్లాడాల్సింది. ఈ మాట్లాడితే మన పేద ప్రజలకు మనలాంటి వాళ్ళకి న్యాయం ఏడ జరుగుద్దమ్మ కేతమ్మ గారు? దయచేసి ఇట్లా మాట్లాడొద్దు మీరు. దయచేసి మన గురించి, మన పేదవాళ్ళ గురించి మాట్లాడాలనుకుంటే మంచి మాట్లాడండి. మనకేం చేయలేదో అవి అడుగుదాం మనం, అది ధర్మం. మన పిల్లల గురించి, మన పిల్లల విద్య గురించి, మనకి ఇల్లు రావాలి కదా పేదవాళ్ళకి, దాని గురించి మనకి ఏది కావాలో అది అడుగుదాం. మనకైతే ఎకరాలు ఎకరాలు భూములు కూడా ఉండవుగా. బోడి భూములు పట్టాలు కావాలని పేదవాళ్ళకే ఎక్కువ ఉండేది బోడి భూములు. అవి పట్టాలు కావాలని కొన్ని కొన్ని మనం అడుగుదాం గవర్నమెంట్ని. దాని గురించి మాట్లాడు తల్లి, దయచేసి నేను కోరుకుంటున్నా.